నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ పట్టణంలోని శ్రీనివాస్ గార్డెన్లో బీజేపీ నియోజకవర్గ విస్తృత స్థాయి ఏర్పాటు చేసి, ఇటీవల జరిగిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్ ఎన్నికల్లో గెలుపొందిన బీజేపీ నాయకులు, కార్యకర్తలకు ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు నీలం చిన్నరాజులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ ఇన్ఛార్జ్ విక్రమ్ రెడ్డి, ఎండల లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
కార్యకర్తలు అంత తొందరగా కోల్పోవద్దు అనేటువంటి విషయంతో ఎన్నికలు జరుగుతున్నప్పుడు పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం ఇంకో కారణము, ఎక్స్ప్లెనేషన్. తొందరపడలేదు. తొందర పడకపోవడం వల్ల బీజేపీ సర్పంచ్ అవకాశం వచ్చింది. పార్టీ క్యాడర్లు పనిచేసి గెలిచింది. ఇక్కడ ఒక అనుభవాన్ని మనం గ్రహించాలా? మళ్ళా పట్టుకోకుండా పనిచేసి ఎట్లా కనబడుతున్నది? పని చేస్తా పని చేస్తా వస్తే ఓటమి నుంచి గెలుపుకు పునాది పడుతున్నది. ఆ పునాది గెలుపుగా మారుతుంది. నేను ఇలా పోటీ చేసిన వాళ్ళందరికీ ఇది మనం ఓటర్లకు పరిచయం చేసి, ఓటర్లకు పరిచయం చేసినటువంటిది రేపు ఓటర్లలో హృదయాల్లో స్థానం సంపాదించడానికి అవకాశం ఉంది. కొన్ని దగ్గర ఈక్వేషన్ మనం అనుకూలంగా ఉన్నా, మనం పోటీలో గెలవడానికి అనుకూలంగా ఉన్నా, ఈక్వేషన్ అనుకూలంగా రాకపో కొన్ని శక్తులు ప్రభావం చూపించవచ్చు. రేపటి ఎన్నికలకు మనం అన్ని శక్తులను, అన్ని ఈక్వేషన్స్ అధిగమించి హృదయాలను దోచేటువంటి, మన కోసం ప్రజలు నిలిచి గెలిపించేటువంటి ఎలక్షన్ల కోసం సార్. రేపు ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి. నేను మొన్న ఎలక్షన్ల ప్రచారంలో చెప్పిన, పోచారం శ్రీనివాసరెడ్డి నువ్వు నీ బొమ్మ పెట్టుకొని నువ్వేమో బీఆర్ఎస్ నుంచి గెలిచినావు, కారు మీద గెలిచినావు, చేతి మీద కూర్చున్నావు. లేదు చేతి మీద కూర్చుంటే నేను కారు మీదనే ఉన్నా అని స్పీకర్కు ఉత్తరం రాసినావు. లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయి. కాంగ్రెస్ మద్దతుదారులు మాకు పోచారను సపోర్ట్ చేసిన అభ్యర్థిని పెట్టుకున్నారు. కళ్ళ ముంగట కనబడుతున్నా కూడా ఏమన్నది కనబడదు ఆయన. ఎందుకంటే స్పీకర్ గారు గెలిచిన కాంగ్రెస్ పార్టీ కనుసన్నల సైడ్ దాటలేటువంటి పరిస్థితిలో ఉన్నాడు.
కారు మీద గెలిచినటువంటి పోచారము, చేతి మీద కూర్చున్నటువంటి పోచారము రేపు ఎంపీటీసీ ఎలక్షన్లలో కారు చేతు కమలం గుర్తుల మీద జరిగేటువంటి ఎన్నికల్లో ఏ అభ్యర్థి కొండ తిరుగుతారు, ఏమని పెట్టుకుంటారు అని అంటారు. మరి ఆయనకేమో ఇలా ఆయన కుటుంబం ఏమో చేతు, కారు ఎట్లా పంచర్ చేయాలనేమో ఆయన ఆ చేతులు పనిచేస్తాయి. అవునా కాదా? కారు ఓడిపోవాలని కోరుకుంటాడు, కారు ఓడిపోవాలా సారు ఓడిపోవద్దు, కమాల్ కా విషయం హై అది. మరి ఇంకొక ఆయన మొన్న దాకా కార్ల ఇద్దరు చిలక సిలక కూర్చున్నారు, రవీందర్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి. డిక్కీలా ఆ కార్లో కూర్చుని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి సొమ్ములన్నీ కూడా కారు డిక్కీలో పెట్టుకున్నారు. ఇద్దరు కూడా కారు దిగిపోయారు. పెట్టుకున్న డిక్కీలోకి వెళ్ళి ఓలాలు సగబెట్టుకున్నారు. సింబల్ లేని సర్పంచ్ ఎలక్షన్లకు మాత్రమే సిద్ధమైంది. నేనేం చెప్తా ఉన్నా, మనం ఉట్టి గెలలేదు, ముంగట గెలిచిన క్యాండిడేట్ కూడా ఓరు 10 బీగాలు వెనకటికి అమ్ముకున్నాడట. ఒక ఊళ్ళో 2 బీగాలే మిగిలిందట. సర్పంచ్.
ఎలక్షన్స్ కావచ్చు, ఏది రాకున్నా కూడా కాషాయ కండువా మెడలో ఉంటే చాలు అనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తల సమూహం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీలో పనిచేస్తున్న మీ అందరికీ, ముఖ్యంగా కార్యకర్తల సోదరులందరికీ కూడా, మనందరం కూడా ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు అని ఆనాడు భావించి రాజ్యాంగం లోపల అనేక హక్కులు కల్పించినటువంటి ప్రజాస్వామ్యంలో ఈ యొక్క గ్రామ పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఈరోజు నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి నిధులను ఇచ్చి ప్రజాస్వామ్యం లోపల ఈ గ్రామీణ వ్యవస్థను చాలా పటిష్టవంతంగా చేయాలని చెప్పి ఫైనాన్స్ కమిషన్ ఆధారంగా నిధులను పంపిస్తున్నటువంటి ప్రభుత్వం ఏనాడు కూడా క్రమం తప్పకుండా గత అనేక సంవత్సరాల నుంచి నేరుగా నిధులు పంపిస్తున్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు మిత్రులారా, మనందరం కూడా గతంలో ఎప్పుడు లేనప్పుడు రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు మనందరం కూడా పోటీ చేశాం. నిలవడం ప్రారంభమైనాక, నిల్చోవడం ప్రారంభమైన తర్వాత గెలవడం అనేటువంటిది ప్రారంభమవుతుంది. నిలవడం ప్రారంభం చేశాం. ఇప్పుడే అన్ని రాజకీయ పార్టీల సర్పంచ్ల గుండెల్లో కావచ్చు, ఆదిలాబాద్ పక్కన ఉన్నటువంటి కల్వకుర్తి దగ్గర ఉన్నటువంటి మారుమూల గ్రామం కావచ్చు, జహీరాబాద్ దగ్గర ఉన్న మాచిరెడ్డిపల్లి లాంటి గ్రామాలు కావచ్చు, నలుమూలల భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం ఈ రోజు సుమారు 700 పైగా సర్పంచులు గెలిచినటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ చెప్పారు. కాబట్టి మనం కొంత ఊపిరి పీల్చుకునే సమయం దొరికింది. జరిగినటువంటి ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేసినటువంటి విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఏ రకంగా పార్టీ పేరు మీద జరిగేటువంటి ఎన్నికల్లో ఏ రకంగా మనం పోటీ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క ఆలోచనతో వారి మార్గదర్శనంలో తప్పకుండా అన్ని గ్రామాల్లో అన్ని ప్రాంతాల్లో పోటీ చేయించేటువంటి ప్రయత్నం తప్పకుండా మనందరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది మండల ప్రెసిడెంట్ల మీద, అది గెలిచిన సర్పంచ్ల మీద, వేదిక మీద ఉన్న జిల్లా పదాధికారుల మీద, అందరి మీద కూడా బాధ్యత ఉందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మనందరం కూడా ఒక గొప్ప సంకల్పంతో ఈ రకమైన ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని, 100వ జన్మదినాన్ని జరుపుకోబోతా ఉన్నాం. మాన్య అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క 100వ జయంతి ఈ నెల 25 నాడు మనందరం దేశం మొత్తం మీద కూడా ఘనంగా జరుపుకోబోతా ఉన్నాం. ఒకనాడు అదే ప్రధానమంత్రిని మన యొక్క నాయకుడుగా అటల్ బిహారీ వాజ్పేయి గారిని పార్లమెంట్లో ఎగతాళి చేసిన రోజు ఆనాడు కాంగ్రెస్
जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।